అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telanganaలో కొత్త రేషన్ కార్డులు జారీ అయితే చేయబోతున్నారు. ఎవరికి ఇస్తారో ఎవరికి రావో, కొత్త మార్గదర్శకాలు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, ఎప్పుడు ఇస్తారో కూడా చెప్తాను. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు జారీకి కొన్ని సంవత్సరాలు అయిందనమాట. గతంలో 10 ఏళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ అయితే చేయలేదు. దీంతో కనీసం ప్రభుత్వం కాంగ్రెస్లోనైనా ఈ కొత్త కార్డులు వస్తాయని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలాగే కుటుంబాలు విడిపోయి చాలా కాలంగా రేషన్ కార్డుల కోసం వేచి చూస్తున్న వారు ఉన్నారు. రేషన్ కార్డులు దాదాపు అన్ని ప్రభుత్వ పథకాలతో అనుసంబంధం ఉండటంతో దీనికి ప్రాముఖ్యత పెరిగిందనమాట. ఈ సందర్భంలో నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని, జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తామన్నారు. సో తాజాగా telangana ప్రభుత్వం కూడా ఈ మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. 26వ తేదీ నుంచి పౌర సరఫరాల శాఖ ఆహార భద్రత కార్డులు జారీ చేయబడతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఫిర్యాదులు పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. కేబినెట్ సబ్ కమిటీ ఈ యొక్క దరఖాస్తుల ప్రకారం పరిశీలించిన తర్వాత కులగణన సర్వే ఏదైతే ఉందో దాని ఆధారంగా రేషన్ కార్డులు అయితే కుటుంబ జాబితా క్షేత్ర ధృవీకరణ అయితే చేస్తారనమాట. కలెక్టర్ గారు జిహెచ్ఎంసీకి అయితే పంపుతారు. సో కమిషనర్ గారి మొత్తం ప్రక్రియకి అయితే బాధ్యత అయితే వహిస్తారు. సో గ్రామ వార్డు సభల్లో ప్రదర్శించి చదివి ఆ తర్వాత అయితే ఆమోదిస్తారు ఆహార భద్రత కార్డుకి, అంటే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరికి కావాలి ఏంటి అనేది. సో దీంట్లో ఈ రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డుల అమలు మీద కూడా చర్చించారు. అయితే కొత్త రేషన్ కార్డులపై కీలక విషయం వెల్లడించారు. ముఖ్య తేదీలు అయితే ప్రకటించారు. జనవరి 16 నుంచి 20 తేదీ వరకు telangana అంతటా కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది. అంటే ఇంటింటికి కానీ లేదా గ్రామ పంచాయతీల్లో కానీ జరుగుతుంది. 21 నుంచి 24 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఏవైతే లబ్ధిదారులు ఉంటుందో జాబితాను ప్రదర్శిస్తారు. జనవరి 26న కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో 16 నుంచి వెరిఫికేషన్, 21 నుంచి లిస్టింగ్, 26 తేదీ నుంచి డిస్ట్రిబ్యూషన్. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.